ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. బుద్ధిర్బలం యశో మనోజవం మారుతు మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం శ్రీమద్ రామాయణంలో బాలకాండ రామాయణం పరిచయం చేసుకుంటూ ధర్మం రెండు రకాల విధాలుగా ఉంటుంది. ఒకటి సామాన్య ధర్మం, రెండు విశేష ధర్మం. సామాన్య ధర్మం సమాజములో తనతోటి వాడు ఆనందించినట్లు తాను ఆనందించినట్లు ప్రవర్తించుట లౌకిక ధర్మం. తండ్రి ఎడ, తల్లి ఎడ, సోదరుల ఎడ, భార్య ఎడ, మిత్రుల ఎడ, శత్రువుల ఎడ ప్రవర్తించవలసిన విధానం విధము లౌకిక ధర్మం. స్వర్గాది లోకములలో సుఖంగా ఉన్నట్టుగా చేయవలసిన తపోయజ్ఞ దానాదులు వైదిక ధర్మములు. ఈ రెండు సామాన్య ధర్మములు. రెండు విశేష ధర్మం. అజ్ఞానముచే ప్రకృతిలో పడి సంసారి అయిన జన్మమృత్యువులను పొందుతున్న జీవుడు వాటి నుండి విడివడి అశా శాశ్వతమైన ఆనందమును పొందుటకు ఎరుంగవలసిన జ్ఞానం విశేష ధర్మం. ఒకటి తానెవడు, రెండు తనచే పొందబడవలసిందేది, మూడు దాన్ని పొందుటకు ఉపాయమేమి, నాలుగు అట్లు పొందుటకు ఆటంకమేమి, పొందిన ఫలమేమి అను ఐదు విషయములెరింగి తదనుగుణంగా ప్రవర్తించడం విశేష ధర్మం. బాహ్యముగా సామాన్య ధర్మమును అంతరంగము అంతరముగా విశేష ధర్మములు నిరూపించుటే వేదము యొక్క శ్రీమద్ రామాయణ యొక్క ముఖ్య ఉద్దేశం. శ్రీరామచంద్రుడు సామాన్య ధర్మమును ఆచరించి లక్ష్మణ భరత శత్రుఘ్న సీత హనుమదాదులు నడువడిచే విశేష ధర్మం నిరూపించిన చేసిన వేదములలో పూర్వభాగము సామాన్య ధర్మములను, ఉత్తర భాగమనగా ఉపనిషత్తులు విశేష ధర్మములు నిరూపించను. అట్లే శ్రీమద్ రామాయణమున వాచ్యార్థం సామాన్య ధర్మమును, వ్యంగ్యార్థం విశేష ధర్మం నిరూపించను. శ్రీమద్ రామాయణం వేదం వల్లే ధర్మస్వరూపమును జ్ఞానమును ప్రతిపా ప్రసా ప్రతిపాదించును. కానీ రామాయణ కావ్యం ఒకటిచే పైకి తెలియు అర్థము కాక అంతరముగా ధ్వని రూపంగా వేరొక అర్థం ఉండును. వాల్మీకి మహర్షి నోటి నుండి ఆవిర్భవించిన వేదమే రామాయణం ఒకటిచే వేదమునందువలే ఇందును ధర్మస్వరూపము బ్రహ్మస్వరూపము నిరూపింపబడిను. అందుచే దీన్ని వేదమునకు ఉపబృంహణము అని. వేదములో సూక్ష్మములకు అర్థములను విశదముగా తెలియజేయనది ఉపబృంహణము.
రెండు ఒకటి వేదం సత్యం వద ధర్మం చర అని రాజువలే శాసనం చెప్పును. రెండు పురాణములు మిత్రుని వలె ఏదొక కథ ప్రవచించు దాని ద్వారా అది చేయవలసింది ఇది చేయకూడదని తెలియజేయరు. అట్టివి భారతాదులు. మూడు కావ్యం ప్రేమించిన ప్రియురాల వలె మధురముగా మాట్లాడుతూ తన్మయత కలిగించి ఇది చేయవలను ఇది చేయకూడదని ఉపదేశింపకయే పురుషుడు తనంత తాను ఆనందంతో మంచి మార్గమును ప్రవర్తించున్నట్లు చేయను. శ్రీమద్ రామాయణం కావ్యమాడుచే శబ్దములలోను అర్థములలోను గల మాధుర్య శబ్దముచే తన్మయత్వం కలిగిన సన్మార్గం ప్రవర్తింపజేయను. ఇందు వాచ్యార్థం ధర్మమును వ్యంగ్యార్థం బ్రహ్మమును ప్రతిపాదించును. శ్రీరాముడు బాహ్యముగా నరుడు, అంతరముగా పరబ్రహ్మం. రామాయణం బాహ్యముగా రామకథ ప్రధానం, అంతరముగా ఆత్మకథా నిరూపకం. అందుచే శ్రీరామాయణం అధ్యయనం చేయుట మానవత్వం సంపూర్ణము చేసుకుంటాం. మానవ జీవితం ధర్మజ్ఞాన సమన్వయతో, ధర్మార్థ కామ సమన్వయతో, త్యాగ భోగ సమన్వయంతో, దైవ పౌరుష సమన్వయతో సాగిన నాడు మానవత్వం పరిపూర్ణమవును. ధర్మార్థ కామములలో అది అర్ధకామములకే ప్రాధాన్యమిచ్చి, త్యాగ భోగములో భోగములకు ప్రాధాన్యమిచ్చి, దైవ పౌరుషములో పౌరుషములకు ప్రాధాన్యమిచ్చి మానవుడు జీవించిన నాడు ఆ జీవితం మానవం కాక దానవం అగును. మానవత్వమును స్థిరము చేయుటకై పరమపురుషుడు నారాయణుడు నరుడై రాముడిగా అవతరించును. రమంతే యోగినః అస్మిన్ ఇతి రామః. యోగులు ఎవని యందు ఆనందించుందరు అతడు రాముడు. రమయితి రామః, రమయతి ఇతి రామః, ఆనందింపజేయవాడు రాముడు అనగా ఆనంద స్వరూపుడు, ఆనందమునిచ్చేవాడు, ఆనందము కలవాడు పరమాత్మయే రాముడు. ఇతడు మానవుడిగా సర్వప్రాణుల యొక్క మనసులకు నేత్రములకు ఆనందము కలిగించిన వాడై వారి వల్ల తానందించేవాడు చే రాముడాయను. మానవ జీవితం బాహ్యం అంతరమను రెండు విధములు. బాహ్యం జీవితం ధర్మమును ఆచరించు, అంతరము జ్ఞానము కలిగి ఉండవలెను. శ్రీమద్ రామాయణం ఈ రెండింటిని బాహ్యార్థము చే అంతరార్థము చే అందించు కావ్యమైనది. అట్టి కావ్యమును ఋషి అయిన వాల్మీకి నారదుని నుండి ఉపదేశం పొంది బ్రహ్మానుగ్రహం చే సాక్షాత్కరించుకొని రచించను. ఎందు ప్రతిపాదితముకు ధర్మ బ్రహ్మములు నిరూపించబడక కేవలం కథామాత్రం ప్రధానమైసు దానికి అతీంద్రియములకు పదార్థములను దర్శింపజాలిన ఋషులు చతుర్ముఖుడు ప్రవర్తకులై ఉండి ఉండరు. బ్రహ్మ ప్రేరేపించి నారదుడు ఉపదేశించి వాల్మీకిచే రచింపబడినట్లు వేసిన ఈ కావ్యం బాహ్యముగా ధర్మ ప్రతిపాదకమైనను అంతరముగా ఉపనిషత్ ప్రతిపాదకము కాక తప్పదు. ఈ విషయమును వచ్చి విషయమును వాల్మీకిని వచ్చి ప్రార్థనగా వెలిసిన రెండు శ్లోకములు సూచించున్నవి.
కూచంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. వాల్మీకి అనే కోకిల కవిత్వం అనే కొమ్మను ఎక్కి రామ రామ అని మధురముగా మధురాక్షరముగా కూర్చున్నది. ఆ వాల్మీకి కోకిలకు నేను నమస్కరించున్నాను. రెండు, వాల్మీకి మునిసింహస్య కవితావనచారుణ శృణ్వన్ రామ కథానాథం కోనయాతి పరాం గతి. కవిత్వం అనడు మనస్సు వాల్మీకి ముని అనడు సింహం సంచరించున్నది. ఆ సింహము రామకథను గర్జించున్నది. ఆ నాదమును వినని వాడెవడో వాడెవడు పరమగతిని పొందడు. ఈ రెండు శ్లోకములలో వాల్మీకిని కోకిలను కోకిలతోనూ సింహంతోనూ పోల్చింది. కోకిల సర్వం స్వరం మధురముగా మధురమునకును సింహస్వరం గంభీరముగా ప్రసిద్ధులు ప్రసిద్ధులు. మొదటి శ్లోకములో వాల్మీకి కోకిల మామూలు కోకిల మధురముగా కోయను, కానీ వాల్మీకి కోకిల మధురముగాను మధురాక్షరముగా కూడా కూసినది. ఈ కవి వాల్మీకి యొక్క అతిశయమును నిరూపించను. కావ్యమునందు శబ్దములలో మాధుర్యము, అర్థములలో మాధుర్యము, రసములో అక్షరత్వము ఉండవలను. ఈ మూడును కవి కోకిల స్వరములో కలవు. రామాయణ కావ్యం అగుట చే శబ్దం గాన ప్రధానములై చెవికి మధురములై ఉండను. అర్థం హృదయమునకు ఇంకా ఇంపై మధురముగా నుండును. దాని అందు అంతరార్థం అక్షరమై అనగా నాశనము లేనిదై ఉండును. క్షరమనగా మార్పు నందినది, అక్షరమనగా మార్పు నందనిది. ఇది అది ఆత్మతత్వం. ఇట్లు కావ్యం రామాయణం మధురం మధురం అక్షరం. మంగళాశాసన పరమదాచార్య పూర్వం సర్వైశ్చ పూర్వైరాచార్యై సకృపాయా అస్తు మంగళం. స్వస్తి.